నమస్తే అండి అందరికీ, కనుమ పండుగ శుభాకాంక్షలు. మకర సంక్రాంతి మూడో రోజు జరుపుకునేదే కనుమ పండుగ అండి. ఈ పండుగ రోజు గోవుల పూజ ముఖ్యమైందండి. ఈ రోజున రైతులు తమ గేదెలను, ఆవులను, పశువులను పూజిస్తారు. పశువులకి స్నానం చేయించి పశువుల శరీరంపై రంగులు వేసి పూలమాలతో అలంకరిస్తారు. ఈ కనుమ రోజునే గంగిరెద్దు ఆటలు కానీ కోడి పందాలు కానీ ప్రత్యేక ఆటలుగా నిలుస్తాయండి. అలాగే అందరూ వీధుల్లో రంగులు వేసి కోలాటాలతో ఆటపాటలతో ఈ కనుమని సంబరాలుగా జరుపుకుంటారు. ఈ కనుమ రోజున వచ్చిన బంధువులు మళ్ళీ తిరిగి ఇళ్ళకు వెళ్తారు కాబట్టి వచ్చిన బంధువులందరికీ కమ్మని వంటలు, నాన్ వెజ్ వంటి పదార్థాలు వండి బంధుమిత్రులకి తినిపిస్తారు. ఈ కనుమ యొక్క ప్రత్యేకత ఏంటంటే అన్నం కానీ పిండి వంటలు కానీ పక్షులకు తినిపించి ప్రకృతిని గౌరవిస్తారు. కనుమ పండుగ ఎందుకు జరుపుకోవాలంటే కనుమ పండుగ మన పశు సంపదకు, ప్రకృతికి, మానవ సంబంధాలకు గౌరవం ఇచ్చే గొప్ప పండుగ ఇది. ఈ పండుగ రైతు కృషినే గుర్తించడం కాకుండా సాంప్రదాయాలను, సంస్కృతిని కాపాడటంలో ఈ కనుమ పండుగ యొక్క ప్రత్యేకత. ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఈ కనుమ పండుగను పెద్దగా జరుపుకుంటారు. అలాగే తమిళనాడులో మట్టి పొంగలని, కర్ణాటకలో కనక పండుగ అని పిలుస్తారు. కనుమ పండుగ మన పూర్వీకుల జీవన విధానానికి, ప్రకృతి సౌందర్యానికి, అలాగే పశు సంరక్షణకు కృతజ్ఞత తెలియజేయడం లాంటిది. ఈ కనుమ రోజున పంటలను దేవుడికి సమర్పించి పశువులకు విశ్రాంతి కల్పించడమే ఈ కనుమ పండుగ ఉద్దేశం. అంటే ఈ ఒక్కరోజు పశువులకు ఏ పని చేయకుండా విశ్రాంతిని ఇవ్వటం. ఈ వీడియో గాన నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.